vaakbalam ప్రేక్షకులకి నమస్కారం. మనకి శని వక్రగతి, నవగ్రహాల్లోనూ శని వక్రించేది సంవత్సరానికి ఒకసారి. ఈ సందర్భంలో ఈ సంవత్సరం ఈ రోజున 30/6/2024 తేదీ ఆదివారం ఉదయం 7:11 నుంచి శని వక్ర ఆరంభం అనేటువంటిది ప్రారంభమవుతుంది. అది 15 నవంబర్ 2024 మధ్యాహ్నం 2:46 దాకా కూడా ఈ వక్రగతి అనేటువంటిది ఉంటుంది. అంటే ఇప్పటిదాకా కుంభంలో ఉన్నటువంటి శని ఏదైతే ఉందో అది మకరం వైపు ప్రయాణం చేసేటువంటి పరిస్థితి. అయితే దీనివల్ల రాసులకి ఏమైనా ఈ ద్వాదశ రాశుల్లోనూ ఏ ఏ రాశులకి ప్రమాదం జరుగుతుంది, ఇబ్బంది జరుగుతుంది, ఏ రాశులకి గొప్పదైనటువంటి ప్రయోజనం జరుగుతుంది అని ఆలోచిస్తే, పెద్దగా ఆలోచిస్తే పెద్ద విచిత్రమైనటువంటి విషయాలు ఏమీ జరిగిపోవు, ఏం విచిత్రమైనటువంటి తలకిందులు అయిపోయేటువంటి వ్యవహారాలు ఏం జరగవు. కానీ ఇది లోకంలో సోషల్ మీడియాలో నడుస్తుంది కాబట్టి చెప్పేటువంటి విషయం. అయితే ఇక్కడ కుంభంలో ఉన్నటువంటి శని ఏదైతే ఉన్నాడో మకరం వైపు ప్రవేశించే సందర్భంలో కొన్ని రాశులకు కొద్ది ప్రయోజనం జరిగేటువంటి అవకాశం ఉంది. ఏమిటి అంటే ఇందులో మేషానికి చూసుకున్నట్లయితే మేషానికి ఇప్పటిదాకా ఏకాదశంలో ఉన్నటువంటి శని వెనక్కి వెడుతున్నాడు కాబట్టి వక్రించడం అంటే ఏమిటి, ఇందులో స్తంభనము, వక్రము, అతిచారము అనేటువంటిది. అంటే తొందరగా ఎదురుగా ప్రయాణం చేయడం అనేటువంటిది అతిచారం, వక్రము అంటే వెనక్కి వెళ్ళిపోవడం, స్తంభన అంటే అక్కడే ఉండిపోవడం, ఇలా జరుగుతుంది. అంటే భూమి యొక్క చలనాన్ని బట్టి గ్రహాలు అక్కడే ఉంటాయి, కానీ భూమి యొక్క చలనాన్ని బట్టి మనం ఎదరికి వెళ్ళింది వెనక్కి వెళ్ళింది అనేటువంటిది ఆలోచించుకుంటూ అనుకుంటూ ఉంటాం. అయితే అది ఎంత ఖగోళానికి సంబంధించిన విషయం అయినప్పటికీ కూడా ఇక్కడ సహజంగా ఆలోచించినట్లయితే ఈ మకరంలోకి వెళ్ళేటువంటి సందర్భంలో మేషరాశి వారికి ఇప్పటిదాకా లాభంలో ఉన్నటువంటి శని కొంచెం వెనక్కి వెళ్ళడం వల్ల వక్రీ బలి అంటూ ఉంటాం. అంటే వక్రగతి కలిగినటువంటి వాడు చెడు గ్రహం అయి ఉంటే, పాపగ్రహం అయి ఉంటే పాప ఫలితాన్ని, శుభగ్రహం అయితే శుభ ఫలితాన్ని ఎక్కువగా ఇస్తారు అని చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి జ్యోతిశాస్త్రంలో చెబుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మేషరాశి వాళ్ళకి వక్రగతి శని యొక్క ప్రభావం ఏమిటాయి అంటే ఇప్పటిదాకా ఉండేటువంటి గొప్పదైనటువంటి ప్రయోజనాలు వారి సేవకుల వల్ల కానీ తక్కువ వారి వల్ల కానీ వచ్చేటువంటి ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం సన్నగిల్లేటువంటి విషయం ఉంటుంది, కొంచెం ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొన్ని సందర్భాల్లో కొన్ని ఇప్పటిదాకా సజావుగా సాగుతోంది అనుకునేటువంటి విషయాల్లో కొంచెం ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇక వృషభ రాశి వారికి మాత్రం ఇదివరకు గతం ఎలా ఉందో అలాగే ఉంటుంది తప్ప గొప్ప ప్రయోజనం ఉండదు, అలాగని అపారమైనటువంటి నష్టం ఉండేటువంటిది లేదు. గతం ఏం జరుగుతుందో అదే జరుగుతుంది. అలాగే ఈ శని యొక్క వక్రగతి వల్ల మిథునానికి మాత్రం కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది. ఎందువల్ల అంటే అష్టమం వైపు వస్తున్నాడు. ఇప్పటిదాకా భాగ్యంలో ఉండేటువంటి శని అష్టమం వైపు వచ్చేటువంటి పరిస్థితి కాబట్టి కొంత నష్టం ఉండి, అలాగే పెట్టుబడులు పెట్టేటువంటి సందర్భంలో కానీ, ఇన్వెస్ట్మెంట్ చేసి భూములు కానీ, లేకపోతే స్టాక్ మార్కెట్లో విషయాలు కానీ కొంత ఇబ్బందులు కలగజేసేటువంటి పరిస్థితి, ఆర్థికపరమైనటువంటి కొంత ఇబ్బంది వచ్చేటువంటిది, అలాగే ఆకస్మికమైనటువంటి కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు కొన్ని సందర్భాలు ఉంటాయి. కాబట్టి దానికి సంబంధించి కొంచెం జాగ్రత్త తీసుకుంటే ఎటు కొత్తదైనటువంటి పెట్టుబడులు పెట్టకుండా ఉండడం వల్ల మంచిది ఈ 135 రోజులు కూడా. అయితే ఇక మిథునం అయిన తర్వాత కర్కాటకానికి కనుక ఆలోచించినట్లయితే కర్కాటకానికి కూడా అష్టమంలో ఉండేటువంటి వాడు సప్తమంలోకి వస్తాడు కాబట్టి కొంత లాభదాయకంగానే ఉంటుంది. కొంత అపారమైనటువంటి గతాన్ని చూసినటువంటి నష్టం ఏదైతే ఉందో అది కొంచెం తగ్గుతుంది. ఆ నష్టాన్ని నుంచి బయటపడేటువంటి అవకాశం కొద్దిగా కనపడుతుంది. దాన్ని పూడ్చుకుంటారు, దానికి సంబంధించినటువంటి మార్గాలు ఏర్పడతాయి. కాబట్టి నష్టాన్ని పూడ్చుకునేటువంటి మార్గాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ సూచనల మేరకు ఎదరికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. తనకన్నా తక్కువ వారి వల్ల కొన్ని ప్రయోజనాలు, సూచనలు మీకు ప్రయోజనం కలగజేస్తాయి. అయితే అలాగే ఇక్కడ సింహరాశి వాళ్ళకి ఆలోచించినట్లయితే ఈ సప్తమంలో ఉన్నటువంటి వాడు షష్టలోకి వచ్చేటువంటి సందర్భంలో ప్రయోజనం కలుగుతుంది. అంటే వివాదాస్పదమైనటువంటి వ్యవహారాల విషయంలో కానీ, కొన్ని రకాలైనటువంటి వ్యాజ్యాలు, కోర్టుకు సంబంధించినటువంటి వ్యాజ్యాల విషయంలో కానీ కొంత ప్రయోజనం కలిగేటువంటి పరిస్థితి ఉంది. మీ వైపు కొంత న్యాయం వచ్చేటువంటి విషయంగా సింహరాశి వారికి కొంత ప్రయోజనకరంగానే కనబడుతుంది. ఈ 135 రోజుల్లోనూ కొంత ఆ సూచనలు కనబడుతున్నాయి. అయితే ఇక కన్యారాశి వారికి షష్ఠలో ఉన్నటువంటి ఏవైతే శని ఉన్నాడో వక్రగతి వస్తున్నాడు కదా పంచమంలోని, ఎప్పటిదాకా జరిగినటువంటి ప్రయోజనంలో కొంత కుంటుపడేటువంటి అవకాశం ఉంది. కొన్ని విషయాల్లో కొంచెం అటు ఇటుగా స్తబ్దతగా ఉండేటువంటి విషయాల్లో ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఉంది. అనవసరంగా ఏ వివాదాల్లోకి వెళ్లకుండా ఉండడం అనేటువంటిది కన్యారాశి వారికి కొంత అలా స్తబ్దుగా ఉన్నట్లయితే కొంత ప్రయోజనం కలుగుతుంది, లేకపోతే కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. ఇక తులారాశి వాళ్ళకు కూడా కొంత పంచమంలో ఉన్న అర్ధాష్టమ శని స్థితికి అంటే వెనక్కి వస్తున్నాడు కాబట్టి అర్ధాష్టమ స్థితి కాబట్టి దీనివల్ల కూడా అసౌకర్యము, అననుకూలత అనేటువంటిది ఏర్పడడం, సుఖమైనటువంటి నిద్రా సౌఖ్యము అనేటువంటిది కొంత లోపం వచ్చేటువంటి విషయంగా ఉంది. కాబట్టి శనికి సంబంధించినటువంటి ఆరాధన చేయడం ఎంతైనా ప్రయోజనం. అలాగే వృశ్చిక రాశి వారికి పెద్ద నష్టం లేదు, లాభమే కలుగుతుంది, ప్రయోజనం కలుగుతుంది. వివాదాస్పదమైన విషయాల్లో వీళ్ళ మాట పైన ఉండేటువంటి పరిస్థితిగా ఉంది. కొంత అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడేటువంటి పరిస్థితి ఈ కొంత వక్రగతి వల్ల. అయితే ధనుసు రాశి వారికి ప్రయోజనమే. ఇప్పటిదాకా ప్రయోజనం ఉన్నప్పటికీ కూడా ద్వితీయంలోకి రావడం వల్ల, ద్వితీయం వైపు రావడం వల్ల, ద్వితీయంలోకి రాడు కానీ ద్వితీయం వైపు రావడం వల్ల కొన్ని డిగ్రీలు ఎదరికి రావడం వల్ల, అంటే మకరానికి దగ్గరగా రావడం వల్ల కొంచెం అననుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వాళ్ళు అనుకున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, సోదర విషయాల్లో ఏదైతే ఉన్నాయో, సోదరుల యొక్క సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో కొంచెం ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి, మాట మాట పట్టింపు వచ్చేటువంటి పరిస్థితులు కూడా కొన్ని కనపడతాయి. కాబట్టి వాళ్ళు ధను రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శనికి సంబంధించినటువంటి శమీ వృక్షానికి ప్రదక్షిణ చేయడం అనేటువంటిది చాలా మంచిది. అలాగే మకర రాశి వాళ్ళు, ఈ మకర రాశి వారికి జన్మంలో అది ఎలాగా మకరానికి కుంభానికి కూడా ఏలినాటి శని ఉంది కాబట్టి జన్మానికి వస్తున్నాడు వాడికి కొంత బద్ధకం అనేటువంటిది ఏర్పడేటువంటి అవకాశం ఉంది. బద్ధకం అనేటువంటిది పెరిగేటువంటి అవకాశం ఉంది. ఆ బద్ధకాన్ని విడనాడడం కోసం శనిదేవుని యొక్క ఆరాధన చేయడం అనేటువంటిది చాలా మంచిది. అలాగే మీన రాశి వాళ్ళకు కూడా దశమంలోకి వ్యయంలోంచి ఏకాదశం వైపు వెళ్ళేటువంటి స్థితి కాబట్టి కొంత మేరకు ప్రయోజనమే కలుగుతుంది. మీనరాశి వారికి అన్నిటా లాభం అనేటువంటిది వారు ఏమైతే అనుకున్నారో అటువంటి విషయాల్లో కొన్ని వివాదాస్పదమైన విషయాల్లో కానీ, భూమి సంబంధమైనటువంటి విషయాల్లో కానీ, ఏదైనా పెద్దరికం వహించేటువంటి విషయంలో కానీ వారి యొక్క పెద్దరికం నిలబడుతుంది. కొంత గౌరవ ప్రతిపత్తులు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇలా చిన్నిపాటి కొద్దిపాటి వ్యవహారాల్లో కొన్ని కొన్ని మార్పులు వస్తాయే తప్ప పెద్ద ప్రభావవంతమైనటువంటి విపరీతమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఏమీ లేవు. కాబట్టి ఈ శని యొక్క ప్రభావం వక్రగతి వల్ల, శని పాపి కాబట్టి ఆ వక్రగతి వల్ల కొంత పాప ఫలం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. అంటే శుభగ్రహం వక్రిస్తే శుభం ఫలితం ఎక్కువగా ఉంటుంది. పాపగ్రహం వక్రిస్తుంది కాబట్టి కొంత పాపఫలం, అందులో శనితోటి ఎవరు లేరు కాబట్టి పెద్ద విపరీతమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఏమీ కూడా ఉండవు. కాబట్టి గమనించి దానికి సంబంధించినటువంటి రాసుల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా, అంటే మిథున కర్కాటక రాసుల వాళ్ళు, అలాగే కన్యా తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే, అలాగే మకర కుంభరాశి వారు జాగ్రత్తగా ఉన్నట్లయితే పెద్ద ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి శనికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని శం శనయే నమః అనేటువంటి చిన్న బీజంతో, ఒకే బీజం, ఆ బీజంతో శం శనయే నమః అనేటువంటి బీజంతో జమ్మి చెట్టుకి 19 సార్లు ప్రదక్షిణం చేసినట్లయితే ఈ శని యొక్క ప్రభావ దుష్ట ప్రభావ దోషం పోయి అన్ని కార్యాల పట్ల కూడా ఆనందదాయకంగా ఉంటుంది, ప్రయోజనాన్ని పొందుతారు. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.